హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to our channel Aadhya funny stories. ఇది వినాయక చవితి రోజు వ్లాగ్. మార్నింగ్ పూజ తర్వాత మా ఊర్లో vinayakudu విగ్రహం పెట్టారు, అది చూపిస్తాను. ముందుగా వినాయక చవితి ముందు రోజు పేడ అలికేసి ఇంటి ముందర ఇలా ముగ్గులు పెట్టుకున్నాను అనమాట. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ తులసమ్మకు పూజ చేసుకున్నాను. ఇక్కడ దీపం పెట్టుకొని తులసమ్మ పూజ చేసుకున్నాను. తర్వాత ఇది మా దేవుడి ఇల్లు, సపరేట్గా ఉంటుంది దేవుడి రూము. దేవుడి విగ్రహాలకు అన్నింటికి పూలు పెట్టేసి అన్నీ రెడీ చేసుకున్నాను. చిన్న గూడు. ఇక్కడ గర్భరక్షాంబిక అమ్మవారు, ముల్లవినాథర్ స్వామి. మామూలుగా అయితే కుడి పక్కన ఉంటారు దేవుడి గుడికి, కానీ అక్కడ vinayakudu విగ్రహం పెట్టాలని లెఫ్ట్ సైడ్కి మార్చాను. అందుకే పూలు పెట్టడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు పెట్టాను అనమాట. గర్భరక్షాంబిక అమ్మవారు, ముల్లైవనాథ స్వామి. ఇంకా ఇక్కడ వెంకటేశ్వర స్వామి. దేవుళ్ళకందరికీ పూలు పెట్టేసుకున్నాను ఫస్ట్. ఇక్కడ విదురాశ్వత్థం అశ్వత్థనారాయణ స్వామి ఫోటో ఉంది. కుడి పక్కకని vinayakudu, Lakshmidevi, Saraswati ఉన్నారు. ఇంకా ఇక్కడ మా వినాయక స్వామి వారు. మా ఇంట్లో ఆచారం ఏమిటంటే పేడతో వినాయకుడిని చేసి అలా చేసిన వినాయకుడిని పిల్లారాయుడు అని పిలుస్తారనమాట. మా ఇంట్లో పద్ధతి పిల్లారాయుడు పెట్టుకోవడం. మేము విగ్రహం పెట్టుకోము, అది మట్టితో వినాయకుడైనా పసుపు వినాయకుడైనా అలా విగ్రహాలు పెట్టుకోకూడదు మా ఇంటి ఆచారం ప్రకారం. కాబట్టి పేడతో వినాయకుడిని చేసి ఆ పిల్లారాయుడిని పెట్టుకుంటాము, ఆ పిల్లారాయుడికి పూజ చేస్తాము. ఇక్కడ నేను దేవుని పూజకు వినాయక వ్రతానికి ఏమేం కావాలో అన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకున్నాను. ఇది పూజ చేయకముందు వీడియో. పండ్లు, తాంబూలము, నైవేద్యము అన్నీ ఒకేసారి, గరిక పత్రి, ఏకవిశంతి పత్రి అంటారు కదా, 21 పత్రి ఆకులు అవన్నీ సిద్ధం చేసుకొని పూజకు కూర్చున్నాను అనమాట. ఇదంతా మా దేవుడు. ఇంకా ఈ పక్కన వినాయకుడిని పెట్టుకొని వినాయకుడికి అంతా నైవేద్యం అంతా రెడీ చేసుకొని ఒకేసారి పూజ చేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు దీపాలు పెట్టేసిన తర్వాత చూడండి దేవుడిని. ముందు దీపాలు పెట్టక ముందు చూపించాను, ఇప్పుడు అన్ని దీపాలు పెట్టేసి హారతి అంతా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు చూపిస్తున్నాను. పూజ చూపించడం లేదు, ఎందుకంటే వీలు కాలేదు నాకు, టైం ఎక్కువ ప్రాసెస్ అవుతుంది కదా అందుకు. ఇంకా ఇక్కడ మా ఊరిలో వినాయకుడి గుడి ఉంది, ఆ గుడిలో వినాయకుడిని ఇలా అలంకరించారు. తర్వాత గుడి పక్కన ఇలా వినాయకుని మండపం పెట్టి వినాయకుడిని పెట్టారు.
చాలా బాగా ఏర్పాటు చేశారు vinayakudu. ఇంక ఇక్కడ నేను సాయంకాలం వెళ్ళి పూజ చేసుకుంటున్నాను. మామూలుగా అయితే అందరం కలిసి వెళ్ళే వాళ్ళము. ఈ సంవత్సరం మాత్రము నేను ఒక్కదాన్నే వెళ్ళాల్సి వచ్చింది. ఎవరు లేరు ఇంట్లో, ఆద్య లేదు, వాళ్ళ నానమ్మ లేదు, అందుకే నేను ఒక్కదాన్నే వెళ్ళాను. ఇంకా వినాయకుడికి పూజ చేసుకొని టెంకాయ కొట్టుకొని మంగళహారతి తీర్థం ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చేసాను. మీరు వినాయక చవితి ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. ఈ సంవత్సరం వినాయక చవితి చాలా ప్రత్యేకమంట. ఎందుకంటే వినాయక చవితి రోజు హస్త నక్షత్రం లేదా చిత్తా నక్షత్రం ఉంటే ఆ చతుర్థి ఎప్పుడో ఒకసారి వస్తుందంట వినాయక చవితి. అలా వచ్చిన వినాయక చవితిని మహాచతుర్థి అని పిలుస్తారంట. ఆ మహాచతుర్థి చేసుకోవడం చాలా శుభప్రదము, సర్వమంగళకరంగా ఉంటుంది. అట్టి సంవత్సరము ఈ సంవత్సరం మనకి అలా వచ్చింది, స్వాతి లేదా హస్త నక్షత్రంతో వచ్చింది. కాబట్టి ఈ వినాయక చవితి చాలా పరమ పవిత్రమైనది. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ సంతోషంగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. మీరు వినాయక చవితి ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. ఉంటాను, అందరికీ బాయ్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching. తర్వాత ముందు ముందు మీకు ఇంకొక వీడియోస్, దేవుడి వీడియోస్ ఉంటాయి. తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అందరికీ.